Hi everyone, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా నుండి మనకి నేషనల్ హెల్త్ మిషన్లో 50 పోస్టులకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇప్పుడు మీ ఫోన్లో గూగుల్ సెర్చ్లో జోగులాంబ గద్వాల అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఈ విధంగా చేయగానే మీకు ఫస్ట్ వన్ వస్తుంది. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్లోకి ఇలా వెళ్తారు మీరు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కానీ రిక్రూట్మెంట్ ఆఫ్ 50 పోస్ట్ అని, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ ఫామ్ అనేది, అది క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. దీంట్లో మనకి June 28 నుండి July 10 evening 5 o'clock వరకు మనకు అప్లికేషన్స్ అనేది లాస్ట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. మీరు అప్లికేషన్స్ వచ్చేసి district medical and health office, IDOC, Jogulamba Gadwal ఈ అడ్రస్కి అయితే పంపించాల్సి ఉంటుంది. లేదా మీరైనా వెళ్ళైనా ఇవ్వచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి మనకి జూలై 10 అని ఇవ్వడం జరిగింది. ఈవినింగ్ 5 లోపు మీరు ఇవ్వాలి. ఇక్కడ నెంబర్ ఆఫ్ పోస్టులు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. వ్యాక్సిన్ కోల్డ్ చైన్ మేనేజర్కి నెంబర్ ఆఫ్ పోస్ట్ వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. రెమ్యునరేషన్ వచ్చేసి 22,000 ఉంది. కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది ఈ పోస్టు. దాని తర్వాత MLHP health and wellness సెంటర్లో మెడికల్ ఆఫీసర్ పల్లె దవాఖానా MLHP CHO 16 పోస్టులు ఉన్నాయి. MBBS అలాగే BAMS డాక్టర్స్కి 40,000 సాలరీ ఉంది. అలాగే BSc nursing GNM వాళ్ళకి 29,900 ఉంది. ఇవి కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నాయి జాబ్స్. దాని తర్వాత మెటర్నల్ హెల్త్లో స్టాఫ్ నర్స్ 10 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ కూడా రెమ్యునరేషన్ 29,900 ఇచ్చారు. కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నాయి ఇవి కూడా. అలాగే NCD staff nurse 4 పోస్టులు ఉన్నాయి. 29,900 ఇచ్చారు సాలరీ. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉన్నాయి. NTEPలో నేషనల్ ట్యూబర్క్లోసిస్ ఎరాడికేషన్ ప్రోగ్రాంలో సీనియర్ డాట్స్ ప్లస్ దీంట్లో ఒక పోస్ట్ ఉంది. సాలరీ వచ్చేసి 22,100 ఇచ్చారు. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది. దాని తర్వాత urban primary health centre ANM 9 పోస్టులు ఉన్నాయి. సాలరీ 27,300 ఇవ్వడం జరిగింది. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది. అలాగే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో స్టాఫ్ నర్స్ 3 పోస్టులు ఉన్నాయి. సాలరీ 29,900 ఇవ్వడం జరిగింది. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది. Next urban primary health centre ఫార్మసిస్ట్లో 2 పోస్టులు ఉన్నాయి. సాలరీ వచ్చేసి 27,300 ఉంది. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది. దాని తర్వాత urban primary health centre DO cum accountant ఒక పోస్ట్ ఉంది. 18,000 సాలరీ ఇవ్వడం జరిగింది.
బట్ ఇది DO come accountant అయితే మనకి అవుట్సోర్సింగ్ అని ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ డిపిఎంయూలో ఫిజిషియన్ ఒక పోస్ట్ ఉంది. ఎండి క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే 78,000 పర్ మంత్ అని ఇవ్వడం జరిగింది. In case MD not available, MBBS వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి 52,000 అనేది ఇవ్వడం జరిగింది. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది. అలాగే నెక్స్ట్ చూసుకుంటే ఆర్బీఎస్కేలో మొబైల్ హెల్త్ టీంలో ఫార్మసిస్ట్ రెండు పోస్టులు ఉన్నాయి. శాలరీ వచ్చేసి 27,300 ఇవ్వడం జరిగింది. ఇది కూడా కాంట్రాక్ట్ బేసిస్లో ఉంది. ఏజ్ చూసుకుంటే మినిమం 18 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం వచ్చేసి 46 ఇయర్స్ ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఇచ్చారు ఏజ్ రిలాక్సేషన్. అలాగే ఎక్స్ సర్వీస్ మెన్ అలాగే ఎన్సీసీ క్యాండిడేట్స్కి 3 ఇయర్స్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఫిజికలీ హ్యాండిక్యాప్డ్కి 10 ఇయర్స్ అని ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇది ఏజ్ అయితే చూసుకోండి మీరు. ఇప్పుడు మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు వ్యాక్సిన్ కోల్డ్ చైన్ మేనేజర్కి ఎనీ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అడిగారు, ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. దాని తర్వాత చూసుకుంటే హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లో మెడికల్ ఆఫీసర్ పల్లె దవాఖానా MLHP CHO పోస్టులకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎంబీబీఎస్ డాక్టర్స్ని తీసుకుంటారు. సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చేసి బిఏఎంఎస్ డాక్టర్స్ని తీసుకుంటారు. In case MBBS, BAMS doctors అవైలబుల్గా లేనట్లయితే బీఎస్సీ నర్సింగ్ క్యాండిడేట్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. వీళ్ళు పారామెడికల్ బోర్డులో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. థర్డ్ ఆప్షన్ కూడా బీఎస్సీ నర్సింగ్ క్యాండిడేట్స్ అవైలబుల్గా లేనట్లయితే జిఎన్ఎం వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. అలాగే జిఎన్ఎం క్వాలిఫికేషన్తో పాటు 6 months bridge course certificate అనేది ఇక్కడ వాళ్ళు అడుగుతున్నారు. ఒకసారి ఇది కూడా చూసుకోండి. దాంతోపాటు మీరు పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. దాని తర్వాత చూసుకుంటే మెటర్నల్ హెల్త్లో స్టాఫ్ నర్స్ పోస్టులకి general nursing and midwifery GNM qualification ఉండాలి. అలాగే పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. తర్వాత ఎన్సిడి స్టాఫ్ నర్స్కి జిఎన్ఎం క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. వీళ్ళు కూడా పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. అలాగే పాలియేటివ్ కేర్లో తీసుకున్నట్లయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఎంఎస్సీ నర్సింగ్ వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. In case MSc nursing candidates అవైలబుల్గా లేనట్లయితే బీఎస్సీ నర్సింగ్ క్యాండిడేట్స్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మెన్షన్ చేశారు క్లియర్గా, ఒకసారి చూసుకోండి మీరు. తర్వాత చూసుకుంటే నేషనల్ ట్యూబర్క్లోసిస్ ఇరాడికేషన్ ప్రోగ్రాంలో సీనియర్ డాట్స్ ప్లస్ టీబీలో మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసి బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. దాంతోపాటు minimum 2 months computer course certificate అనేది ఉండాలి. ఇక్కడ వీళ్ళు అడుగుతున్నారు, ఇది చూసుకోండి. అలాగే దాంతోపాటుగా పర్మనెంట్ డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలి. అలాగే డ్రైవింగ్ వచ్చి ఉండాలి ఆ పర్సన్కి. అలాగే డిప్లొమా ఇన్ సోషల్ వర్క్ లేదా మెడికల్ సోషల్ వర్క్ చేసి అయితే ఉండాలి అని ఇక్కడ మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి. దాని తర్వాత అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఏఎన్ఎం పోస్ట్కి వచ్చేసి క్వాలిఫికేషన్ ఎంపీహెచ్డబ్ల్యూ అయితే చేసి ఉండాలి. దాంతోపాటు 1 ఇయర్ ఇంటర్న్షిప్ అనేది చేసి ఉండాలి. అలాగే తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి.
Next urban primary health సెంటర్లో స్టాఫ్ నర్స్ పోస్ట్కి జిఎన్ఎం అయితే క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే తెలంగాణ పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. దాని తర్వాత అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో ఫార్మసిస్ట్ పోస్ట్కి ఇంటర్మీడియట్ ఉండాలి. అలాగే డిప్లొమా ఇన్ ఫార్మసీ చేసి ఉండాలి. అలాగే ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఉండాలి. దాని తర్వాత చూసుకుంటే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో DO come accountant పోస్ట్కి BCom with 2 years experience అడుగుతున్నారు కంప్యూటర్స్లో. ఒకసారి అయితే చూసుకోండి మీరు. నెక్స్ట్ డిపిఎంయూలో ఫిజిషియన్ పోస్ట్కి అయితే ఎండి అడుగుతున్నారు. ఇన్ కేస్ ఎండి not అవైలబుల్గా ఉంటే ఎంబీబీఎస్ క్యాండిడేట్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆర్బీఎస్కే మొబైల్ హెల్త్ టీంలో ఫార్మసిస్ట్ పోస్ట్కి ఇంటర్మీడియట్ ఉండాలి. అలాగే డిప్లొమా ఇన్ ఫార్మసీ ఉండాలి. అలాగే ఫార్మసీ కౌన్సిల్లో రిజిస్టర్ చేసుకొని ఉండాలి. ఇది మనం ఓవరాల్గా చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఈ విధంగా ఉంది. ఒకసారి అయితే మీరు చూసుకోండి మళ్ళీ ఒకసారి. నెక్స్ట్ చూసుకుంటే సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే మీకు వచ్చిన ఇప్పుడు యూజీ మార్క్స్లో 100 మార్క్స్కి 90 మార్క్స్ తీసుకోవడం జరుగుతుంది. రిమైనింగ్ 10 మార్క్స్ వచ్చేసి మీ ఏజ్ మార్క్స్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ అనేది ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం అయితే ఉంటుంది. అది ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇక్కడ కమ్యూనిటీ వైజ్ కూడా ఉంటుంది, డిజేబుల్ పర్సన్స్కి ఉంటుంది, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్, అలాగే ఉమెన్స్కి కూడా సపరేట్ కోటా అనేది ఉంటుంది. అలాగే అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు చదువుకున్నటువంటి జిరాక్స్ కాపీస్ అన్నీ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిపైన మీ సిగ్నేచర్స్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాము మీరు ఏం సబ్మిట్ చేయాలనేది. ఎస్ఎస్సి సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే మీరు యూజీ చదువుకున్నటువంటి intermediate, SSC, inter, UG all marks memos అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు పారామెడికల్ బోర్డు నుంచి తీసుకున్నటువంటి సర్టిఫికేట్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. అలాగే లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ ఇక్కడ వాళ్ళు అడుగుతున్నారు. ఈడబ్ల్యూఎస్ కోటా ఉంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ కూడా పెట్టండి. అలాగే స్టడీ సర్టిఫికేట్ కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఫస్ట్ 10th class వరకు మీరు పెట్టండి. అలాగే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అయితే ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. అలాగే అప్లికేషన్ ఫామ్తో పాటు డీడీ అనేది తీసుకోవాలి. మీరు 300 రూపీస్ అనేది పే చేసి ఇన్ ఫేవర్ ఆఫ్ దగ్గర DM and HO జోగులాంబ గద్వాల అని రాయండి. అలాగే ఎస్సీ, ఎస్టీ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం డీడీ తీసుకోని అవసరం లేదు. రిమైనింగ్ ఆల్ అదర్ క్యాండిడేట్స్ మాత్రం డీడీ అనేది తప్పకుండా మీరు తీసుకోవాలి, సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులన్నీ కూడా కొన్ని కాంట్రాక్ట్ ఉన్నాయి, అలాగే అవుట్సోర్సింగ్ కూడా ఉన్నాయి. టీఏడిఏ అనేది ఇక్కడ వాళ్ళు ఇవ్వరని క్లియర్గా మెన్షన్ చేశారు, అదొకసారి చూసుకోండి. అవుట్సోర్సింగ్ పోస్టులు అనేవి త్రూ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా అపాయింట్ అనేది చేసుకోవడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అది కూడా ఒకసారి మీరు చూసుకోండి క్లియర్గా. ఇప్పటి వరకు చెప్పిన దాంట్లో ఏమైనా క్వాలిఫికేషన్లో కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే నాకు పెట్టండి, నేను ప్రతి ఒక్క దానికి రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడైతే మనం ఒకసారి అప్లికేషన్ ఫామ్ కూడా చూద్దాం ఒకసారి.
ఈ అప్లికేషన్ ఫామ్లో application for the post of అనేది ఇక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ అయితే ఇక్కడ రాయండి మీరు. దాని పక్కన ఫోటో అని కనిపిస్తుంది కదా, దాంట్లో మీరు ఫోటో అయితే మీరు పెట్టండి. రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చేసి ఆఫీస్ వాళ్ళు చూసుకుంటారు, ఇది మీకు అవసరం లేదు. నార్మల్గా పర్సనల్ డీటెయిల్స్ అడిగారు ఇక్కడ. Name of the candidate, father name, date of birth, gender, community status, physically handicapped ఉన్నట్లయితే ఎస్ పెట్టండి, ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నట్లయితే ఎస్ పెట్టండి. అలాగే అడ్రస్ రాయండి, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, ఇదంతా పర్సనల్ డీటెయిల్స్ అడిగారు, ఇదంతా ఫిల్ చేయండి మీరు. దాని తర్వాత డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అడిగారు. 1 to 10th class వరకు మీరు ఏ ఇయర్లో చదువుకున్నారు, అది రెగ్యులరా ప్రైవేటా, name of the school, school name అడిగారు. అలాగే అది ఏ డిస్టిక్లో ఉంది అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఈ బాక్స్ అంతా మీరు క్లియర్గా చూసుకొని ఫిల్ చేయండి. ఒకసారి ఇప్పుడు మనం సెకండ్ పేజ్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే అడిగారు. Name of the education, year of passing, year of education, name of the college, అలాగే యూనివర్సిటీ నేమ్. ఇక్కడ మామూలుగా అయితే మీరు ఎస్ఎస్సి ఇంటర్ ఇక్కడ మెన్షన్ చేయండి, సరిపోతుంది. దాని తర్వాత చూసుకుంటే details of marks in qualifying examination అడిగారు. ఇక్కడైతే మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో దానికి సంబంధించినటువంటి యూజీ మార్క్స్ అనేది ఇక్కడ మీరు సబ్మిట్ ఇక్కడ రాయండి. Name of the qualifying examination ఇక్కడ మీరు రాయండి. అలాగే అది ఏ ఇయర్లో పాస్ అయ్యారు, అలాగే మీకు టోటల్ మార్క్స్ ఎన్ని, ఆల్ ఇయర్స్ కలిపి మీకు వచ్చిన మార్క్స్ ఎన్ని రాయండి. అలాగే లాస్ట్ బాక్స్లో వచ్చేసి మీ పర్సంటేజ్ ఎంత వచ్చిందనేది అక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే నాకు పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. నెక్స్ట్ చూసుకుంటే details of registration of qualifying examination అడిగారు. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ నెంబర్ రాయండి, అలాగే ఆ రిజిస్ట్రేషన్ డేట్ రాయండి. దాని తర్వాత బాక్స్ చూసుకుంటే అది ఏ కౌన్సిల్ అనేది అక్కడ మీరు మెన్షన్ చేయండి. ఆ కౌన్సిల్ నేమ్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డీడీ డీటెయిల్స్ అడిగారు. ఇక్కడ డీడీ నెంబరు, అలాగే డీడీ డేట్ ఇక్కడ రాయాల్సి ఉంటుంది. అలాగే name of the bank, branch name రాయాల్సి ఉంటుంది. ఇది ఒకసారి చూసుకోండి. ఇక్కడ మాత్రం ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్కి డీడీ అనేది అవసరం లేదు. రిమైనింగ్ ఆల్ అదర్ క్యాండిడేట్స్ మాత్రం డీడీ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డిక్లరేషన్ ఒకసారి చూసుకోండి. అక్కడ డేట్ అలాగే మీ సిగ్నేచర్ అయితే చేయాల్సి ఉంటుంది. లిస్ట్ ఆఫ్ ఎంక్లోజర్స్ ఇక్కడ మీరు జిరాక్స్ కాపీస్ అనేది ఏం సబ్మిట్ చేశారో ఇక్కడ రాయండి. అలాగే ప్రతి ఒక్క జిరాక్స్ కాపీ మీద మీ సిగ్నేచర్ అనేది పెట్టాలి, అది మర్చిపోకండి. ఇది సెకండ్ పేపర్. ఈ పేపర్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను రిప్లై అయితే ఇస్తాను. నెక్స్ట్ ఒకసారి థర్డ్ పేపర్ అయితే చూద్దాం. ఇప్పుడు థర్డ్ పేపర్ వచ్చేసి అక్నాలజ్మెంట్ అనేది ఉంటుంది.
Application received from, ఇక్కడ మీ నేమ్ రాసి son of, daughter of, wife of రాయండి. అలాగే అక్కడ డేట్ మెన్షన్ చేయండి. దాని తర్వాత పోస్ట్ ఆఫ్, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్ నేమ్ అయితే రాయండి. సిగ్నేచర్ ఆఫ్ రిసీవర్, అక్కడ వాళ్ళు సిగ్నేచర్ చేసుకొని మీకు ఇది ఇవ్వడం జరుగుతుంది. ఇది అప్లికేషన్ ఫాము. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే అడగండి, తప్పకుండా నేనైతే రిప్లై అయితే ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.